అరే రే, ఎంత పని అయిపోయే, ఏమైందనుకుంటున్నారా? cm revanth reddyని ఒక్క పూట కూడా సంతోషంగా ఉండనీయట్లేదబ్బా ఈ సమాజం. దొరక్క దొరక్క RahulGandhi అపాయింట్మెంట్ దొరికితే ఆ సంతోషం ఒక్కనాడు కూడా ఉండనీయకుండా మొత్తం గాలి తీసేస్తుర్రు. ఒకనాడు సంతోషంగా ఉండగానే ఏదో ఒక ఆపద తెచ్చి మీదేస్తుర్రు. అసలు ఆ కథ ఏంది, cm revanth reddyకి ఇప్పుడు వచ్చిన నష్టం ఏంది తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. The 4th estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. SoniaGandhi నన్ను పొగుడుకుంటా లెటర్ రాసింది, ఇదే నాకు నోబెల్ ప్రైజు, ఇదే నాకు గోల్డ్ మెడల్ లెక్క. ఇది cm revanth reddy నిన్న అక్కడ ప్రజెంటేషన్ ఇచ్చిండు కదా ఢిల్లీలో, ఈ మొత్తం బీసీ బిల్లు మీద ఒక 40-50 మంది కాంగ్రెస్ నేతల్ని కూడగట్టుకొని అక్కడ ఈయన చెప్పిన మాటలు ఇవి. SoniaGandhi ఆయనకు ఒక లెటర్ రాసింది. ఈ లెటర్లో నన్ను అప్రిషియేట్ చేస్తూ ఒక లెటర్ రాసింది. నా టీము పనితీరు, నా పనితీరు అద్భుతంగా ఉంది అని చెప్పి SoniaGandhi నాకు లెటర్ రాసింది అని చెప్పి cm revanth reddy dais మీద నిలబడి ఇట్లా చూపించిండు. సరే కదా అని అందరూ అదే కవర్ చేసిర్రు. అంతేకాదు RahulGandhi కూడా కొన్ని మాటలు చెప్పిండు revanth reddy గారి గురించి. అదేంటంటే, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకా అద్భుతంగా revanth reddy గారు పనిచేస్తున్నారు అని చెప్పి RahulGandhi అన్నాడు. ఓకే, ఇంతవరకు ఓకే. కానీ ఈ మొత్తం సంతోషాన్ని హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఒక్కనాడు కూడా ఉండనీయలే. ఎందుకంటే ఆ లెటర్లో రాసిన ముచ్చటంతా ఉత్తదేనట. SoniaGandhi ఈయననేం పొగడలే. యాక్చువల్గా ఆ లెటర్ ఏంటంటే, మొత్తం 40 మందికి cm revanth reddy ప్రజెంటేషన్ ఇస్తుండు కదా, ఆ ప్రజెంటేషన్కి SoniaGandhiని కూడా ఇన్వైట్ చేసిర్రంట. కానీ ఆమె ఏం చెప్పి లెటర్ రాసిందంటే, మొత్తం 40 మందికి ఎవరి పేర్ల మీద వాళ్ళకి ఒక్కో లెటర్ పంపించింది. 40 మందికి 40 లెటర్లు పంపించింది. అందులోనే ఒక లెటరు revanth reddyకి అందింది. ఆ లెటర్లు ఏముందంటే, బాబు మీరు నిన్న చెప్పిర్రు నాకు ఈ మీటింగ్కి రమ్మని, నేను 10 రోజుల ముందరనే చాలా ప్రోగ్రామ్స్ ఫిక్స్ చేసుకున్నా, ఆ ప్రోగ్రామ్స్కి వెళ్ళాల్సిన అత్యవసరం ఉంది, దానివల్ల మీ మీటింగ్కి రాలేకపోతున్నా, మీ మీటింగ్ మీరు కంటిన్యూ చేసుకోండి, మంచిగా సక్సెస్ చేసుకోండి, మళ్ళీ ఉన్నప్పుడు వీలున్నప్పుడు కలుద్దాంలేండి అని చెప్పి ఆ లెటర్ల సారాంశం. కానీ దాన్ని revanth reddy స్టేజ్ మీద పట్టుకొని ఇట్లా చూయించి అందరికీ, ఇగో నన్ను ఇట్లా SoniaGandhi గారు పొగుడుకుంటా లెటర్ రాసిర్రు అని చెప్పి చూయించిండు. అదే టైంలో కిందున్న RahulGandhi, priyanka gandhi, అట్లాగే మల్లికార్జున్ ఖర్గే వీళ్ళందరూ కూడా సప్పట్లు కొట్టిర్రు. అయ్యో నిజమే కావచ్చు, ఆమె నిజంగానే అట్లా లెటర్ రాసి ఉండొచ్చు, వీళ్ళు అందుకే సప్పట్లు కొడుతున్నారని చెప్పి జనాలందరూ అనుకున్నారు. కానీ ఆయన అట్లా మీటింగ్లో మాట్లాడి బయటకు వచ్చిండో లేదో revanth reddy బయటకు వచ్చేసరికి మొత్తం అంతా పుకారైంది. ఏమనైందంటే, ఆ లెటర్ ఉత్తదే, ఆ లెటర్ ఆయన ఒక్కనికి కాదు మా అందరికి కూడా వచ్చింది, ఆ లెటర్లో ఉన్న ముచ్చట ఇది అని చెప్పి మొత్తం అంతా పుకారు చేసిర్రు. revanth reddy కూడా స్టేజ్ మీద ఇది ఎవరికి కనబడుతుందిలే అని చెప్పి ఏదో ఒక లెటర్ చూపించి ఇది అదే అని చెప్పి నన్ను పొగుడుకుంటూ రాసిర్రు అని చెప్పి నమ్మించిండు. ఆయన కూడా ఏమనుకుండంటే, ఇది ఎవరికి కనపడుతుందిలే, నన్ను నేను కొద్దిసేపు ఎలివేట్ చేసుకోవచ్చు అనుకున్నాడు. కానీ పాపం ఆయన ఆశని కొద్దిసేపు కూడా నిలవనీయలేదు. ఇంతకీ ఎవరు ఈ అసలు విషయాన్ని బయట పెట్టిర్రు తెలవదు. ఇంకెవరు పెడతారు, కాంగ్రెస్లోనే ఎవరో ఒకరు ఉంటారు, అది కూడా ఆయన చుట్టూ ఉండేటోళ్ళలోనే ఎవరో ఒకరు. ఎట్లాగూ అందులో ఏం మ్యాటర్ ఉందనే విషయం ఈయన డయాస్ మీద నిలబడి ఇట్లా చూపిస్తే కింద ఉన్న కెమెరా వాళ్ళకి అంత పర్టికులర్గా కనిపించదు కదా, సో నేను ఏం చెప్తే అది నమ్ముతారులే అనుకుని ఆయన చెప్పిండు. కానీ ఆ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు ఊకోలేదు, అందులో ఉన్న విషయం ఏందో బయట పెట్టిర్రు. ఇంకొందరైతే ఒక అడుగు ముందుకేసి, ఎహే revanth reddyకి చదువు రాదు, అందులో మొత్తం ఇంగ్లీష్లో రాసి ఉండేసరికి ఆమె నిజంగానే నన్ను పొగుడుకుంటా రాసిందేమో అని చెప్పి మొత్తం చెప్పుకొచ్చిండు అని కొద్దిమంది అంటుంటే, లేదు లేదు కావాలనే ఆయన నిలబడి చేసుకోవడానికి ఇట్లాంటి ముచ్చట్లు చెప్పిండు అని ఇంకొద్ది మంది అంటుర్రు. మొత్తానికి ఏదైతే ఏంది, revanth reddy గ్యాస్ తీసి బయట పెట్టిర్రు. అసలు కాంగ్రెస్ అంటేనే ఒకడు ఎదుగుతుంటే ఇంకోటి కాలు పట్టి కిందికి గుంజే రకం. ఆ పార్టీనే అంత. నీ చుట్టూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటేనే నీ కింద గోతులు తీస్తారు. ఇప్పుడు revanth reddy ముచ్చట కూడా అట్లనే ఉంది. ఆయనతో మంచిగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటేనే ఈ విషయాన్ని ఎవడో బయట పెట్టిండు. ఆ విషయం revanth reddyకి కూడా తెలవకపోవచ్చు. ఇట్లాంటి చోట్ల మస్తు మంది కోవటులు ఉంటారు. అందులోనే ఎవరో ఒకరు ఈ మ్యాటర్ లీక్ చేసిర్రు. ఇగో సీఎం సార్, మీకు తెలవకుండానే మీ కింద పొగ పెట్టేటోళ్ళు మస్తు మంది ఉన్నారు, జర భద్రం. కాకపోతే ఇప్పటంతలా cm revanth reddyకి వచ్చే నష్టం ఏం లేదనుకుంటా. ఎందుకంటే కాంగ్రెస్లో మరో లీడర్ ఎవరు లేరు అక్కడ. congressparty cm revanth reddyని వదిలేసి ఇంకొకరిని అక్కడ కూర్చోబెట్టే పరిస్థితుల్లో లేదు. అట్లని మిగతా వాళ్ళు cm revanth reddyకి పుల్లలు పెట్టకుండా ఊరుకోరు. కాంగ్రెస్ అంటేనే అది. congressparty రక్తంలో రాసిపెట్టుంది ఇట్లాంటి ముచ్చట్లన్నీ. So CM sir, be careful. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ముచ్చట్ల కోసం the 4th estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.